హాయ్ అండి, welcome back to our channel. కాకి మీ మీద ఎగిరితే ఏమవుతుంది? కాకి తలపై తన్నితే ఏమవుతుంది? ఈరోజు వీడియోలో తెలుసుకుందాం. వీడియోని స్కిప్ చేయకుండా చూడండి. చాలాసార్లు మనం బయటికి వెళ్ళినప్పుడు కాకులు ఉన్నపాటుగా వచ్చి తలపై తన్నుతుంటాయి. దీన్ని అశుభంగా భావిస్తారు. తలపై కాకి తన్నితే తలస్నానం చేసి పూజలు చేస్తారు. అసలు తలపై కాకి తన్నితే ఏం జరుగుతుందో ఇప్పుడు తెలుసుకుందాం. శుభప్రదంగా అశుభంగా భావించే ఎన్నో ఘటనలు మన జీవితంలో నిత్యం జరుగుతూనే ఉంటాయి. శకున శాస్త్రం ప్రకారం ఇలాంటి కొన్ని ఘటనలు లేదా ఒకరి రూపం మంచి చెడును సూచిస్తుంది. అదేవిధంగా కాకి తలను తాకడం కూడా మన జీవితాన్ని ప్రభావితం చేస్తుంది. అసలు కాకి తలను తన్నితే ఏం జరుగుతుంది? హిందూ మతంలో కాకిని యముడి దూతగా భావిస్తారు. కాకి మన తలను తాకితే ఇది ముందస్తు సమాచారం ఇస్తుందని నమ్ముతారు. అందుకే కాకి తల తన్నదాన్ని అశుభంగా భావిస్తారు. కాకి తాకితే చాలాసార్లు కాకి మన తలను అలా తాకి ఇలా వెళ్ళిపోతుంది. శకున శాస్త్రం ప్రకారం ఈ సంఘటనను శుభప్రదంగా భావించరు. ఇది రాబోయే చెడు ఘటనలకు సంకేతం కావచ్చని జ్యోతిష్యులు అంటున్నారు. జీవితంలో సమస్యలు. కాకి మన తలను తాకడం అస్సలు మంచిది కాదు. దీన్ని అశుభంగా భావిస్తారు. ఇది మీ జీవితంలో ఎన్నో సమస్యలు రావడాన్ని సూచిస్తుంది. కాబట్టి మీరు చాలా జాగ్రత్తగా ఉండాలి. ఆర్థిక సమస్య. కాకి తలపై తన్నడం అంత మంచి విషయం కాదు. ఒకవేళ మీ తలపై కాకి తన్నిందంటే ఇది మీ జీవితంలో ఆర్థిక సంక్షోభాన్ని సూచిస్తుంది. ఇది మీ లైఫ్లో డబ్బుకు సంబంధించిన సమస్యలను పెంచుతుంది. తలపై కూర్చోవడం. ఒక కాకి ఒకరి తలపై కూర్చుంటే దానిని మరణానికి సంకేతంగా భావిస్తారు. ఇది శివపురాణంలో ప్రస్తావించబడింది. శారీరక సమస్యలు. కాకి తలపై తన్నితే మంచిది కాదని చాలామంది నమ్ముతారు. ఇలా కాకి తన్నడం ఒక రకమైన ఆర్థిక లేదా శారీరక సమస్యకు సంకేతం కావచ్చు అంటున్నారు జ్యోతిష్యులు. Thank you friends. మీకు ఈ వీడియో నచ్చిందా? నచ్చితే చిన్న లైక్ ఇచ్చి సపోర్ట్ చేయండి. అలాగే మరిన్ని వీడియోస్ కోసం నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఫ్రెండ్స్ రిలేటివ్స్కి షేర్ చేయండి.